నమస్తే, welcome to Uday nine news. చెరువుల అభివృద్ధి సుందరీకరణలో భాగంగా శేరిలింగంపల్లి డివిజన్లో గల గోపి చెరువును జీహెచ్ఎంసీ మేయర్ శ్రీమతి గద్వాల్ విజయలక్ష్మి గారు, జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి గారు మరియు సంబంధిత అధికారులతో కలిసి గోపి చెరువు సుందరీకరణ పర్యటించడంలో పాల్గొన్న శేరిలింగంపల్లి కార్పొరేటర్ శ్రీ రాగం నాగేందర్ యాదవ్ గారు.
టూ థౌజండ్ ప్లస్ పడతాయా?
చిన్న చిన్న పెద్ద అన్ని.
ఎన్ని స్ప్రేలు ఉంటాయి? క్లీనింగ్ ఉందన్నమాట ఇక్కడ.
ఇంకా స్టార్ట్ కావాలి.
క్లీనింగ్ చేసాను అది ఉంది కదా, ఏడో తారీఖు వరకు ఈ లోపల ఐదు వర్కర్లు అంతా క్లియర్ అయిపోయింది.
ఈ వాటర్ తీసేసి వేరే వాటర్ వేయాలి.
వేరే అది కాదు కదా, ఏం చేస్తారు, ఎవ్రీ డే కూడా పడతా ఉంటాయి, మళ్ళీ తీస్తా ఉంటారు, మళ్ళీ వాటర్ అంతా బయట పంపిస్తారు, ఫ్రెష్ వాటర్ వేస్తారు.
పాతది ట్రాక్టర్ పైన కింద పాత నీళ్ళు ఉన్నాయి అన్ని.
కాదు కాదు, ఇప్పుడు ఏం చేస్తారు, ఇది ఇప్పుడు వినాయక చవితి వరకు అన్ని తీసేస్తారు, ఫ్రెష్ వాటర్ నింపుతారు. ఇక రోజు ఇక ఇది అయితేనే ఉంటాయి. ఇక థర్డ్ డే ఇది కడగాలి. ఇక
ఇది క్లీన్ చేయి మంచిగా.
ఎట్లుంది చూడు.